అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంలో వరదలు సృష్టించిన విధ్వంసం మరవకముందే న్యూ మెక్సికోను ఆకస్మిక వరద ముంచెత్తింది. వేసవికాల విడిదిగా ప్రసిద్ధిగాంచిన రూయిడోసో వరద ధాటికి కకావికలమైంది. ఏకంగా ఓ ఇల్లు వరదలో కొట్టుకుపోయింది. రహదారులపై బురద పేరుకుపోగా కార్లు కొట్టుకుపోయాయి. వరద కారణంగా ముగ్గురు గల్లంతయ్యారని అధికారులు తెలిపారు.
అమెరికా న్యూ మెక్సికో రాష్ట్రంలోని దక్షిణ ప్రాంతంలో భారీ వర్షం కురిసింది. ఫలితంగా నిమిషాల వ్యవధిలోనే ఆకస్మిక వరద ముంచెత్తింది. ముఖ్యంగా రొయిడుసో గ్రామంపై వరద ప్రభావం తీవ్రంగా ఉంది. ఓ ఇల్లు వరదలో కొట్టుకుపోయింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. రొయిడోసోకు చెందిన కైట్లిన్ కార్పెంటర్ అనే యువతి వేరే ప్రాంతానికి వెళ్తుండగా వర్షం ప్రారంభమైంది. దీంతో ఆమె ఓ కంపెనీలో తలదాచుకుంది. ఆ సమయంలో నదిలో కొట్టుకుపోతున్న ఇల్లును చూసిన ఆమె వీడియో రికార్డ్ చేసింది. తీరా చూస్తే ఆ ఇల్లు ఆమె స్నేహితురాలిదని తేలింది. అయితే ఆ ఇంట్లో తన స్నేహితురాలి కుటుంబం లేదని కార్పెంటర్ తెలిపారు. ప్రస్తుతం వారు వేరే ప్రాంతంలో సురక్షితంగా ఉన్నారని ఆమె చెప్పారు. ఆ ఇంటితో తనకు ఎన్నో జ్ఞాపకాలున్నాయని కార్పెంటర్ వెల్లడించారు. మరోవైపు ఆకస్మిక వరద కారణంగా ముగ్గురు గల్లంతయ్యారని అధికారులు తెలిపారు. వారి కోసం గాలిస్తున్నామని చెప్పారు. 85 మంది రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారని వెల్లడించారు.
Oh my gosh, y'all look.
Oh no. Oh no. Oh my god.
Oh my gosh.
Oh my god. Oh my god. Oh my god, dude.
Oh.
Oh my god.
ఆకస్మిక వరద ధాటికి అనేక కార్లు కొట్టుకుపోయాయి. రహదారులపై బురద పేరుకుపోగా ప్రజాపనుల విభాగం వాటిని తొలగిస్తోంది. కుటుంబ సభ్యులతో పాటు పరిసరాల్లోని వ్యక్తులు గల్లంతైతే తమకు సమాచారం ఇవ్వాలని రూయిడోసో మేయర్ సూచించారు. రేసింగ్ ట్రాక్ వద్ద గుర్రాలు మృతి చెందినట్లు తమకు సమాచారం ఉందని తెలిపారు. తాము ఊహించిన దానికంటే నష్టం తీవ్రంగా ఉందని ఆయన చెప్పారు. రియో రూయిడోసో నదిలో నీటి మట్టం 19 అడుగులకు చేరిందని అధికారులు తెలిపారు. దిగువ ప్రాంతాల్లో ఉన్నవారు ఎత్తైన ప్రదేశాలకు వెళ్లాలని హెచ్చరించారు. రూయిడోసోలో మరోసారి ఆకస్మిక వరదలు సంభవించే అవకాశముందని అమెరికా జాతీయ వాతావరణ విభాగం హెచ్చరించింది. అటు టెక్సాస్లో గల్లంతైన 160 మంది కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. బోట్లు, హెలికాప్టర్ల ద్వారా నిర్విరామంగా గాలిస్తున్నారు. టెక్సాస్ చరిత్రలోనే ఇది అతిపెద్ద ఆపరేషన్ అని అధికారులు తెలిపారు. వరదల కారణంగా 109 మంది ప్రాణాలు కోల్పోయారని టెక్సాస్ గవర్నర్ గ్రెగ్ అబాట్ తెలిపారు.